హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని ఆ దేవుళ్ళని అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటని గెస్ట్ చేస్తున్నారా? ఇంకా అంతకన్నా ముందు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నోటిఫికేషన్లో వీడియోస్ అయితే మీ ముందుకైతే వస్తాయండి. ఈరోజు వచ్చేసి మండే అండి. ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే నాకైతే ఒకటి తట్టిందండి. పొద్దున్న లేవంగానే నేను వంట ప్రిపేర్ చేసేదైతే వీడియో అయితే చేశానండి. వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు లాంగ్ వీడియో అయితే టూ డేస్ తర్వాత పెడతాను. రైస్ చేశాను, పప్పు పెట్టాను, ఇంకా చట్నీ కూడా చేయాలి అండి. పిల్లలకి క్యారియర్ కట్టాలి కదా, అందుకోసం అనేసి పొద్దున్నే నాకు మొత్తం వంట పని అయితే అయిపోతుందన్నమాట. నెక్స్ట్ మీ నెక్స్ట్ వచ్చేసి మిగతా పనులు అయితే పిల్లలు పంపించిన తర్వాత అయితే చేసుకుంటానన్నమాట. నేను పొద్దున్న లేవంగానే ఏమేం పనులు చేస్తాననేసి ఆ వీడియో అయితే చేస్తానండి. కొంచెం టైం పడుతుంది. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నామంటే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోనండి, కొంచెం సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాయి. మరి ఆ వీడియో కోసం అయితే కొంచెం వెయిట్ చేయండి. ఇప్పటికైతే ఈ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. ఏం వీడియోస్ లేవనేసి ఈ వీడియో అయితే పెడుతున్నానండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.